నిన్నంతా ఒకటే వామిటింగ్స్, చాలా నీరసం అయిపోయిందమ్మా. ఆ, పడుకుందలే, ఇంట్లో ఏం సౌండ్లు రాకుండా చూడాలి. ఆ, ఇదేంటండి?
ఏ నేనేం చేశాను? కాఫీ తాగి గ్లాస్ అక్కడ పెట్టాను.
కాఫీ తాగి గ్లాస్ కింద పెడితే అంత సౌండ్ రావాలా?
ఏ ఇప్పుడేమైంది?
మరి కోళ్ళు ఇంకా లేవలేదు కదండి, నీరసంగా ఉందని అందుకు.
ఓహో అందుకా, సర్లే.
ఈ సౌండ్ కానీ మెలకు వచ్చిందో మెలిసి చూడాలి. ఆ, లేవలేదులే. సంతోష్, ఏంటి కుర్చీని అలా బరబరలాడిస్తున్నావు?
ఏమ్మా ఇప్పుడు ఏమైంది?
మరి వీణా నీరసంగా ఉండి పడుకుంది కదరా, ఇలా సౌండ్లు చేయకండి మరి.
అవునుగా, అలాగే ఈసారి చేయను. ఉమ్.
ఈ కుర్చీ సౌండ్కి లేచిందో ఏంటో. ఆ, లేవలేదులే, చెప్పలేకపోతున్నాను సౌండ్లు చేయొద్దని. ఈసారి సౌండ్లు చేయాలి, చెప్తాను ఇవాళ పని. అయ్యో ఇదేంటండి, ఎన్నిసార్లు చెప్పాలి మీకు సౌండ్లు చేయొద్దని?
అయ్యో చూసుకోలేదే, చేయి జారి పడిపోయింది.
మరి కోడలు పడుకుంది కదా.
ఓ అవును కదా.
ఇదేంటండి మీరే సౌండ్లు చేసి లేపేసిలా ఉన్నారు, ఈసారి చేయకండి. ఆ, వెళ్ళి చూడాలి. ఆ, లేవలేదులే.
సునందా, ఇదేమైనా బాగుందా?
ఏ అదేంటండి అలా అంటున్నారు?
మమ్మల్ని ఏమో సౌండ్ చేయొద్దు అంటున్నావు, నువ్వేమో మాట మాటకి వెళ్ళి ఆ తలుపులు తీస్తున్నావు. మేం చేసిన సౌండ్లు ఎలా ఉన్నా నువ్వు తీసే తలుపు సౌండ్లకే లేచిపోయేలా ఉంది కోళ్ళ.
ఆ, అయితే అలా అంటారా?